మనిషి మానవుడిగా ఉండి దైవత్వాన్ని పొందాలి. మనిషిగా పుట్టినా ప్రయత్నం చేయకుంటే మానవత్వం నుంచి దిగజారిపోతాం. దిగజారిపోవడముకు ప్రయత్నం ఏం అవసరం లేదు. ఎదగడానికి ప్రయత్నం చేయకుంటే దిగజారిపోతాం. ఎదగాలి, మానవుడిగా దేవుడిగా ఎదగాలి, దిగజారిపోకూడదు. రాక్షసత్వం, పశుత్వం వైపు కాదు మన ప్రయాణం, దైవత్వం వైపు. మనిషిగా పుట్టాము, మనిషిగానైతే ఉండాలి మొదలు. రాక్షసుడు అంటే ఎవరు? రాక్షసుడంటే ఇతరులది బలవంతంగా లాక్కునేవాడు, ఇతరులను ఉపయోగించుకొని వదిలేవాడు, ఇతరుల నుండి సహాయం పొందేవాడు. మరి సహాయం పొందకుండా ఎలా జీవిస్తాం?